సార్, ఆ సంచి పొరపాటున వచ్చిందని చెప్తున్నాను కదా.
ఏంటి పొరపాటు? చింతపండు నిండా పిక్కలే చూసుకోవాలనుకున్నావా? నా సంగతి నీకు తెలీదు.
మీ సంగతి ఎవరికి తెలియదు సార్.
ఏం నా సంగతి నీకు తెలిసింది?
సార్ పొద్దున్న మీతో నాకు ఎందుకు సార్, వస్తాను సార్.
అంతా వెధవలు దొరుకుతారు నాకు. ఏం కావాలండి మీకు?
చింతపండులో పిక్కలున్నాయా, కందిపప్పులో బెడ్డలున్నాయా చూసుకోవడమేనా? అసలు మన ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకునేది ఉందా?
ఎవరండి మీరు?
వంకాయలు అప్పారావునే తెలుసా? మరి ఎవరైతే ఎందుకు, మీ అమ్మాయి గురించి మీతో ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను.
మా అమ్మాయి గురించా? రే నువ్వు బయటికెళ్ళు.
మీ అమ్మాయి ఎవరినో ప్రేమిస్తోంది తెలుసా?
అబద్ధం.
అవునులే, మారు వేషాలు వేసుకుని తిరిగా మీకు అన్ని అబద్ధాల్లోనే ఉంటాయి.
నేను మారు వేషాలు వేస్తున్నానని మీకెలా తెలుసు?
నాకేంటి, మీ కాలనీలో అందరికీ తెలుసు. ఫ్రెషా?
నంబర్ వన్ క్వాలిటీ పలాస.
ఆహా, ఫ్రెషే
Sada Mee Sevalo. సూపర్ బజారా?
కాదు, మీలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి సహాయం చేస్తారు.
ఏం సాయం చేస్తారు?
ఏం చేస్తారు, ఎలా చేస్తారు అక్కడికి వెళ్తే మీకే తెలుస్తుంది కదా. అవతల అమ్మాయి జీవితం నాశనం అవ్వకముందే వెళ్ళి అక్కడ కలవండి.
ఏమండి, మీరు ఇంత ఇదిగా నా దగ్గరకు వచ్చి వివరాలు ఎందుకు ఇస్తున్నారు?
ఒకప్పుడు మీ షాపులో ఉప్పు కొన్నాను కాబట్టి.
తొంభై తొమ్మిది దగ్గర. చే, ఆ ద్రావిడి గారు ఎప్పుడు చూసినా తొంభై తొమ్మిదిలో అవుట్ అయిపోతాడేంట్రా?
సార్.
ఒరే, మన ఓడి మీద నమ్మకం లేక పాకిస్తాన్ మీద రెండు వేల రూపాయలు పెట్టకేశాను.
సార్ సార్, మా నాన్నగారికి దగ్గు ఎక్కువైంది సార్. డాక్టర్ గారు హాస్పిటల్లో అడ్మిట్ చేయమన్నారు. రూమ్ ఒకటి కావాలి సార్. రూమ్ ఒకటి కావాలి సార్. రూమ్ ఒకటి కావాలి సార్.
ఏంటి?
రూమ్ ఒకటి కావాలి సార్.
ఎవడన్నా చస్తే తప్ప రూములు ఖాళీ అవ్వో. నువ్వు బయటికి వెళ్ళి వెయిట్ చేయి, ఎవడన్నా చస్తాడేమో. లేదంటే నువ్వే ఎవడన్నా చంపేసిరా. ఒరే, ఆ సోయి భక్తర్ గారి బౌలింగ్ మీద నమ్మకంతో నేను పాకిస్తాన్ మీద బెట్టకాసింది మరి.
సార్ కావాలంటే చూడండి సార్, డాక్టర్ గారు స్లిప్ కూడా ఇచ్చారు.
అవును, డాక్టర్ గారు స్లిప్ ఇచ్చారా? అయితే డాక్టర్ గారు ఇంటికి తీసుకెళ్ళి అడ్మిట్ చేయి. ఒరే, వినపడుతుందా నీకు?
సార్ ఇప్పుడు రూమ్ ఇస్తారా?
ఏంటయ్యా ఇందాక నుంచి ఇసికించేస్తున్నావేంటి? రూములు ఖాళీ లేవని చెప్పాను కదా, చెప్పానా లేదా? అవతల ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేస్తాను కదా నేను. ఓ పని చేయవయ్యా, ఇదిగో ఇదిగో నా నెత్తి మీద పెట్టేసి పడుకోబెట్టవా. ఎలవాయ్ బాబు, ఎల్లు ఎల్లు. అరే హలో, ఒరే నేను రా నువ్వు. ఒరే లో
నానా
గదించారా?
ఖాళీ లేవంట.
నేనే మొన్న చెప్పావా, గాంధీ గారితో కలిసి స్వతంత్ర పోరాటం జరిపిన మనిషిని. ఆ సంగతులు చెప్పడు. పెద్దోడు
గది కోసం ఎవరితోనో మాట్లాడడానికి వెళ్ళాడు.
మాట్లాడుతున్నాడా? ఇంకా ఎంతసేపు మాట్లాడతాడరా? ఈ లోపుగా నా ప్రాణమే పోయిందంటున్నా.
బాబు, హాస్పిటల్ వార్డు బాయ్ని పట్టుకుంటే పని అవుతుంది.
అక్కడ ఇదిగో, ఇది తీసుకెళ్ళి వాడికి ఇవ్వు. గాంధీ ఎందుకు ఎవడో నేను చూస్తాను. వెళ్ళరా.
మీకు బ్రహ్మాండమైన రూమ్ అరేంజ్ చేశాను సార్. ఆ నర్సులు కూడా మీరు వచ్చేయండి.
సార్.
అయ్యి బొమ్మ మళ్ళీ వచ్చేవేంటి?
ఇది చూడండి సార్.
ఏంటిది?
తామర పత్రం.
అంటే?
స్వతంత్ర ఉద్యమంలో మా నాన్నగారు పాల్గొన్నందుకు ప్రశంసగా ఇచ్చిన పత్రం సార్ ఇది.
ఏంటే ఈ రేకు ముక్క, దీనికి ఫోటో కానీ తీసుకొచ్చేసావు.
సార్, గాంధీ గారితో పాటు మా నాన్నగారు ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నారు సార్.
ఎవరు పాల్గొనమన్నారు? నేను పాల్గొనమన్నానా? ఎందుకు పాల్గొన్నారు?
స్వతంత్రం కోసం.
స్వాతంత్రం తెచ్చుకుని నువ్వేం సాధించావు? ఆఫ్టర్ నీకు రూమ్ దొరికిందా?
నువ్వు ఇస్తేనేగా.
ఎలా ఇస్తారయ్యా? ఏ రూట్ లో ఇస్తారో తెలుసుకోవాలి. ఏ రూట్ లో? గాంధీ తాత అంటే గాంధీ గురించి నాకు సరిగ్గా తెలియదు. ఎలా అలా చూస్తావంటే ఏదో ఒక రేకు ముక్క ప్రశంస పత్రం పేరు పెట్టి ఫోటో ఫ్రేమ్ కట్టించుకొచ్చేసి రూమ్ అండి అని డిమాండ్. హలో, ఒరే వీడు మళ్ళీ పెట్టేశాడు.
హాయ్, బాగున్నారా? రాత్రి నాకు భలే కలొచ్చిందండి, మన ఇద్దరికి పెళ్ళి అయిపోయిందంట.
తమాషాగా ఉంది, నాకు కూడా అదే కలొచ్చింది. కాకపోతే శోభన మాత్రం సల్మాన్ ఖాన్తో జరిగింది.
నాకు ఈ జన్మలో పెళ్ళి వదలండి.
నే కాదంటే ఏమైంది? సిటీలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారుగా.
నీలాంటి బిలో యావరేజ్ ఫేస్ గా నా ఫేస్ నచ్చలేదంటే ఇంకెవరికి మాత్రం నచ్చుతుంది? పూర్వ జన్మలో నా ఫేస్ గోడ అనుకుంటా పిడకలు కొట్టినట్టు కొడుతున్నారు.
జగన్, నువ్వు రారా చెప్తాను.
ఎక్కడికి? తీసుకెళ్ళి కొడతావా? ఏమైందిరా?
ఏ ఉండే సీన్ బాగుంది. అయ్య బాబు, చేతి
జస్ట్ మిస్. అమ్మో, sorry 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 sorry.
నాకు తెలుసు నీ కోతి బుద్ధి, అందుకే బయట కూర్చుందాం అన్నాను. నేను బయటకు పోతాను.
ఆగు ఒక నిమిషం, కార్డ్ సెలెక్ట్ చేయాలి కదా.
అది బయట కూర్చుని కూడా చేయొచ్చు.
ఇంకేం చేయనే బాబు, కూర్చో.
ఈ మగాళ్ళని నమ్మకూడదు.
ఈ కార్డ్ బాగుందా చూడు.
చీ, ఇది బాగుంది కదా.
తీసే.
మోరల్ సైన్స్ అంటే నీతి శాస్త్రం. ప్రతి విద్యార్థికి ఈ శాస్త్రం ఎంతో అవసరం. అందుకే నేను ప్రిన్సిపల్ అయ్యాక కూడా పని కట్టుకుని వారానికి ఒకసారి ఈ క్లాస్ పీకుతుంటానన్నమాట. ఈ రోజు టాపిక్ వ్యక్తిత్వము వికాసము. వ్యక్తిత్వము వికాసము. ఇది మెయిన్ టాపిక్ అనమాట. దీనికి ఒక సబ్ టైటిల్ కూడా ఉంది. అదేంటంటే ధూమపానము దుర్గుణము. ఈ ధూమపానం ఎంత దుర్మార్గమైన దుర్గుణం అంటే దీన్ని నేను ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, నా మీద మీకు చిన్న భక్తి, కాస్తంత గౌరవం, చెంచాడు మర్యాదను. అదే నా జేబులో నుంచి ఈ సిగరెట్ పెట్టే, ఈ అగ్గి పెట్టే, ఇక్కడ పెట్టే. ఇప్పుడు చెప్పండి, మీకు నా మీద గౌరవం ఎంత తగ్గిపోయిందో, మర్యాద ఎంత పడిపోయిందో, భక్తి ఎంత బద్దలైందో ముందు ముందు మీకే తెలుస్తుందన్నమాట. అయినప్పటికీ ఈ సిగరెట్ నేను తీసుకున్నాను. ఇప్పుడు నా మీద మీకు కలిగే అసహ్యాన్ని మీకే దశల వారీగా చేసి చూపిస్తానన్నమాట. అరే రే రే, కింద పడిపోయిందే. ఏం పర్వాలేదు, ఇంకో సిగరెట్ తీసుకుంటా, లెసన్ మాత్రం కంటిన్యూ చేస్తా. ఇది రెండో సిగరెట్. ఒకప్పుడు నన్ను అందరూ నారదుడు అనేవారు. ఎందుకో తెలుసా? నేను వస్తుంటే నాకంటే ముందు పొగొచ్చేది. అంత చేసిపోకన్నమాట. ఏంటో నాకు అర్థం కాదు. సిగరెట్ స్మోక్ పడకపోతే చెవులు మూసుకుంటారండి, ముక్కులు మూసుకోవాలి కానీ అర్థం లేకున్నాను. My dear student, ఇప్పుడు నేను చేయబోయేది నా ప్రయోగంలో climax. Students must be crazy. ధూమపానం.
మొన్నంటే తప్పించుకున్నాం కానీ ఈసారి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే. కొంచెం తప్పుకోండి సార్.
నువ్వు వెళ్ళి పడుకో కదా. ఇక నేను చేస్తా బౌలింగ్.
ముగ్గోయమ్మ ముగ్గు. దొంగ సచ్చినాడా, దొంగ సచ్చినాడా, కళ్ళు కనపట్లా?
ఇగో అసలే కాలం దగ్గర వస్తున్నాను, కొట్టకో కొట్టకు. ఇగో అబ్బో పగులుద్ది బాలరాజు. పోలీస్ స్టేషన్లో చూసుకో నేను. ఇగో ఇగో స్టేషన్లోకి వచ్చిన వదిలిపెట్టని చెప్తున్నాను.
గురు నేను. ఒరే చంద్రిగా, నువ్వా?
నా మీద సైకిల్ ఉంది, పట్టుకోండి సార్, గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి.
ఎక్కడికి రా పారిపోతావు? నువ్వు వదలాలే కానీ ఎక్కడికైనా పారిపోతా.
పట్టుకోండి, పట్టుకోండి. అయ్యో అదండి సార్ వదిలేశారు.
అవురా.
తుస్సుకు బుస్సుకు తేడా తెలియదు. ఎవడండి మీకు ఉద్యోగం ఇచ్చింది? ఆడు చూడండి పంపు.
అమ్మయ్య పంప.
ఆ పంపే. పాముకు భయపడితే ఎస్పీ అడ్డమైన బూతులు తిట్టాడు. ఇప్పుడు ఈ పంపు కూడా భయపడ్డారని తెలిస్తే ఎందుకు సండాలకుంటది. అమ్మో మన జీపు పనులు వెతుకుందాం.